Welcome to Siti News. Bhadradri Kothagudem జిల్లా టేకులపల్లి మండలం కోయగూడెం గ్రామ పంచాయతీలో ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన నాలుగు సంక్షేమ పథకాలను ఇల్లందు MLA కోరం కనకయ్య, జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా MLA కోరం కనకయ్య మాట్లాడుతూ, కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టిన ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, ఇందిరమ్మ ఇల్లు, రేషన్ కార్డులు, రైతు భరోసా వంటి సంక్షేమ పథకాలు అర్హులందరికీ అందుతాయి. ఎవరూ అధైర్యపడొద్దు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలు నెరవేరుస్తుంటే కొంతమంది ఓర్వలేక గ్రామ సభలో అల్లరి సృష్టిస్తున్నారని, రానున్న స్థానిక సంస్థాగత ఎన్నికల్లో ప్రజలు బీఆర్ఎస్కు బుద్ధి చెబుతారని అన్నారు. కోయగూడెం గ్రామంలో పైలట్ ప్రాజెక్టు కింద ఇందిరమ్మ ఇండ్లు, రేషన్ కార్డులు, ఆత్మీయ భరోసా, రైతు భరోసా అందించామని, ఇంకా పథకాలందరినీ అర్హులు ఉంటే వెంటనే దరఖాస్తు చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ నాగభవాని, ఎంపీడీఓ రవీంద్రరావు, ఏవో అన్నపూర్ణ, జిల్లా కాంగ్రెస్ నాయకులు కోరం సురేందర్, కోర ఉమా, కాంగ్రెస్ మండల అధ్యక్షులు దేవానాయక్, సిఐ తాటిపాముల సురేష్, ఎస్ఐ శ్రీకాంత్, మండల అధికారులు, కాంగ్రెస్ మండల నాయకులు, కార్యకర్తలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
దట్ ఇంకా కొత్త విధానంగా ఎట్లా మనము వ్యవసాయంలో మంచిగా చేసి చూపించవచ్చు. ఇక్కడ యువత రైతులు ఉన్నారు, చాలా అనుభవం ఉన్న మంచి రైతులు ఉన్నారు. దీని ద్వారా రైతు భరోసా ద్వారా మనకి వ్యవసాయంలో ఒక మార్పు వచ్చేస్తుంది. రెండో విషయం, ఇందిరమ్మ ఆత్మీయ భరోసాలో కూడా ఎవరికైనా పొలంలో పోయి కూలి పని చేస్తారో వాళ్ళ కష్టాలు మనకి తెలుసు. ఇప్పుడు నేనైతే ఏ పత్తి పొలంలో పోయి పని చేయలేదు, కానీ నా అమ్మ చెప్తుంది చిన్నప్పుడు అది బరాబర్గా అది వెతికి మన బ్యాగ్లో వేసుకోవాలంటే అది కొంచెం అది వేరే రకంగా పని ఉంటుంది, దాంట్లో ఒక టెక్నిక్ ఉంటుంది. అవన్నీ మాకు తెలియదు, కానీ ఆ కూలి పని చేసే వాళ్ళకి తెలివి ఉంటుంది. వాళ్ళ కష్టాలకి గుర్తించుకొని వాళ్ళకి కూడా ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ఈ పథకం వచ్చింది. దయచేసి మీరు కూడా ఇంకా కొత్తగా మీ పేరటి యూనిట్, పేర జాగాలో ఏదైనా యూనిట్ పెట్టుకోవడానికి మహిళా శక్తికి జోడించి మంచి ఏదో స్వయం ఉపాధి కోసం ఆ ఆలోచనలో ఈ డబ్బు వాడుకుంటూ ముందుకు వెళ్ళండి. మీ కుటుంబం కూడా ఈ పథకం ద్వారా బాగుపడుతుంది. ఇంకా నెక్స్ట్ మన రేషన్ కార్డుది, అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు వస్తుంది, అర్హత లేని వాళ్ళకి ఎవరికి రాదు. ఈ విధానం మేము ఫాలో అవుతున్నాము. అందుకే గ్రామ సభలో బహిరంగ జాబితా చూపించాము. ఏదో ఒక ఆఫీస్లో చేసుకొని సరే వాళ్ళకి వస్తుంది వీళ్ళకి రాదు అట్లా చేయకుండా బహిరంగ గ్రామ సభలో దీనికోసమే పెట్టాము. అభ్యంతరాలు చాలా చోట్ల వచ్చినాయి, కొంత ఆవేశంగా కొంతమంది మాట్లాడినా కూడా దాని ద్వారా మాకు తెలిసింది ఎవరిది అభ్యంతరాలు ఏమున్నాయి. అదంతా సరిగా చేసుకొని బరాబర్గా పకడ్బందీగా అమలు చేసే ఉద్దేశంతో ఇది పథకాలు మనం ముందుకు తీసుకుపోతున్నాము. ఎవరికైనా ఇంకా రాలేదు, ఏదో కారణం వల్ల ఊరు బయట పోయారు, పెట్టలేకపోయారు దరఖాస్తు, మీరు ఏం తొందరపడాల్సిన అవసరం లేదు. ఆదేశాలు మంత్రి గారి నుంచి, ముఖ్యమంత్రి గారి నుంచి చాలా చక్కటిగా క్లియర్గా ఉన్నాయి. అర్హత ఉన్న వాళ్ళకి ప్రతి ఒక్కరికి వస్తుంది. చివరి మాట, మనకి ఇందిరమ్మ ఇండ్లు ఏదైతే ఉందో, ఒక ఊర్లో మంచి మట్టి గోడలు ఉన్న, రేకు షెడ్ ఉన్న, తర్వాత తాటాకులు కప్పుకొని ఉన్న ఒక రెండు కుటుంబాలు ఉంటే, వీళ్ళకి వచ్చిన వాళ్ళకి వచ్చిన ఒకరికి ఒకరు అది ఏదో ఒకటి అనుకొని గొడవలు పడే అవకాశాలు ఉంటాయి. నేను కోరేది ఏంటంటే, ఒకే ఊర్లో అందరూ ఉంటున్నారు. కొంతమంది చాలా పేదరికంలో బతుకుతున్నారు, కొంతమంది వాళ్ళు సొంత కష్టాలతో కొంత మంచిగా అయ్యారు. అందరికీ అర్హత ఉన్న వాళ్ళకి ఇందిరమ్మ ఇండ్లు ఖచ్చితంగా వస్తుందని మనకి స్పష్టంగా ఆదేశాలు ఉన్నాయి. సో దయచేసి ఎవరు కూడా మా పేరు రాలేదు అట్లాంటివి ఏదు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఎవరికైనా అర్హత ఉందో మేము రాసుకుంటూ పోతున్నాము, ప్రతి ఒక్కరికి అది క్రమంగా వచ్చేస్తుంది. ఈ రోజు అయితే కోయాగూడెంలో ఉన్న అన్ని లబ్ధిదారులకి ఈ రోజే శాంక్షన్ లెటర్స్ వస్తున్నాయి. కాబట్టి ఈ ఊరు వాసులందరికీ చాలా చాలా శుభాకాంక్షలు. ఈ అవకాశం మాకు ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. గౌరవ ముఖ్యమంత్రి గారికి, గౌరవ అందరు మంత్రులు, తర్వాత మన గౌరవ ప్రజాప్రతినిధులు వాళ్ళందరూ ఇది మన సూచనల మేరకు ఇది అమలు చేయగలిగినాము. ఇంకా మీ ఊరు నుంచి ఇంకా వేరే ఊరికి కూడా ఇది స్ఫూర్తిదాయకంగా ఈ పథకాలు ఇంకా అందజేస్తూ మేము ఖచ్చితంగా చేస్తాము. ఇది అమలు చేసే అదృష్టం మాకు వచ్చిందని నేను అనుకొని అందరికీ ధన్యవాదాలు చెప్తూ ముగిస్తున్నాను. Thank you.
Thank you sir. ఇప్పుడు స్కీమ్ వైజ్ ముందుగా రామయ్య గారు,
జక్కుల నవీన్, తండ్రి పేరు నరసయ్య.
జక్కుల నవీన్ గారు రండి.
గంగారపు మహేష్, తండ్రి పేరు రామనరసయ్య.
నరేష్, మహేష్.
వేల్పుల సత్యం, తండ్రి పేరు రామస్వామి.